Welcome to M G nine news. Telangana Siddipet జిల్లా కోహెడ మండల కేంద్రంలో ఘోర అగ్ని ప్రమాదం. సిద్దిపేట జిల్లా కోడమండ్ల కేంద్రంలో వేల్పుల చంద్రయ్య వేల్పుల పోచమ్మ అనే పేద రైతు నివాసం ఉంటున్న పూరి గుడిసె మరియు మేకల గుడిసె దగ్ధమైంది. ఆ గుడిసెలో దాదాపు ఇరవై వేల రూపాయల నగదు, యాభై కిలోల బియ్యం, భూమి పాస్బుక్ మరియు ఆధార్ కార్డులు, రేషన్ కార్డు, గ్యాస్ పాస్బుక్ కాలిపోయాయి. సంఘటన స్థలంలో గ్యాస్ సిలిండర్ పేలడం జరిగింది. ఈ సంఘటన స్థలంలో గ్రామ యువకుడు కందాల వెంకటేశు గ్రామ పంచాయతీ మూడవ వార్డు మెంబర్ తన ధైర్య సాహసాలతో ముప్పై మేకలను మరియు ఒక దుడ్డెను విడిపించి కాపాడాడు. ఆ తర్వాత గ్రామ ప్రజలు మరియు యువకులు వచ్చి మంటలు ఆర్పడం జరిగింది. Telangana M G nine T V news channel.
గడ్డ ఎందుకు అనుకున్నా, ఎట్లా అనుకున్నావు, ఎట్లా అనుకున్నది?